పెన్షన్లపై ప్రభుత్వ అబద్దాలు, తప్పుడు ప్రచారాలు జగన్ నీచ రాజకీయాలకు నిదర్శనమని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ tdp అభ్యర్థి గళ్ళా మాధవి పేర్కొన్నారు. మంగళవారం పెన్షన్ల పంపిణీని వేగవంతం చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తహసీల్దార్కు గళ్ళా మాధవి tdp నాయకులతో కలిసి వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వృద్ధులకి, వికలాంగులకి అందించాల్సిన పెన్షన్ విషయంలో జాప్యం జరుగుతుంది అని మేము తహసీల్దార్ దగ్గరికి వినతి పత్రాన్ని తీసుకురావడం జరిగింది.
నువ్వు పైకి లేపరా.
అయితే వైకాపా ప్రభుత్వం ఈరోజు 1వ తారీఖు కల్లా ఇవ్వాల్సిన పెన్షన్ని ఇప్పటి వరకు పేదలకి ఇవ్వకుండా వారి నిధుల్లో డబ్బులన్నింటినీ కాంట్రాక్టర్లకి దోచిపెడుతూ వారికి నిధులు లేని పరిస్థితిని ఈరోజు క్రియేట్ చేశారు. దాని గురించి మేము అడిగినప్పుడు అది కేవలం tdp వల్లనే జరిగింది, tdp నాయకుల వల్లనే ఈ జాప్యం జరుగుతుంది అని దుష్ప్రచారానికి దిగడం ప్రారంభించారు. అయితే దీనికి చంద్రబాబు నాయుడు గారు కానీ tdp పార్టీ కానీ ఎలా కారకం అవుతుంది అనేసి నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. ఏ ఒక్క పెన్షన్దారుడికి ఈ రోజు వారి ఇంటి దగ్గరే పెన్షన్ లభించకపోతే మేము ఊరుకునేది లేదు లేదు అని మేము స్పష్టంగా చెప్తున్నాము. ఇంటి వద్దకే పెన్షన్ తీసుకొని రావాల్సిందిగా మేము ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అయితే దీనికి వాలంటీర్ వ్యవస్థ వాడితే వైకాపా ప్రభుత్వం వారి సొంత కార్యకర్తల్లాగా వాడుకొని ఈరోజు ప్రలోభ పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజల్ని వారిని వాడకూడదు అని ఈసీ ఎప్పుడో ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి వారి కార్యకర్తల్ని లేదంటే వాలంటీర్ని వాడకుండా ఈరోజు సచివాలయంలో నుంచే ఉద్యోగుల్ని ఈ పెన్షన్లు జారీ చేసే విధంగా ప్రభుత్వం చూడాలి అనేసి తహసీల్దార్కి మేము ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అది కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి అత్యంత త్వరలో, అంటే రేపటికి రేపే ప్రజలందరికీ, వృద్ధులందరికీ ఈ పెన్షన్లు జారీ చేయాల్సిందిగా మేము మనవి చేసుకొని రావడం జరిగింది.